Andhra Pradesh, Odisha ఈ రెండు రాష్ట్రాల్లో గడిచిన బుధవారమే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సమక్షంలో నూతన ప్రభుత్వాలు కొలువుదీరిన సంగతి మనకు తెలిసిందే. అయితే రెండు రాష్ట్రాల్లో రాజకీయ వాతావరణం ఎలా ఉంది అనడానికి ఒక చిన్న ఉదాహరణ చెప్పే ప్రయత్నమే ఈ వీడియో, ఈ వార్త. ఒకటి, ఏపీలో తీసుకుంటే ఇప్పటికీ అగ్గి మీద గుగ్గిలంలాగానే ఉంది అటు వైకాపా అండ్ టీడీపీల మధ్య, అక్కడక్కడ జనసేన. అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ మా మీద దాడులకు తెగబడుతోంది అంటూ వైకాపా చేసిన దానికి అసలు ఇప్పుడు జరుగుతున్న దానికి అసలు సంబంధమే లేదు, అసలు ఆట ముందుంది అంటున్నారు ఇటుపక్క కొంతమంది టీడీపీలో. ఏదేమైనా కూడా రాజకీయ వాతావరణం క్వైట్ కాంట్రాస్ట్ మనం ఒడిశాతో కంపేర్ చేసుకుంటే. అయితే ముందుగా ఏపీ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సాధారణంగా ప్రోటోకాల్ అధికారులు ఆహ్వానాన్ని అందజేస్తారు. అయితే తానే స్వయంగా ఆహ్వానించాలని భావించిన చంద్రబాబు నాయుడు ఆయనకు ఫోన్ చేశారంట జగన్కి. ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులు అమిత్ షా, జేపీ నడ్డా, అలాగే నితిన్ గడ్కరీ ఇలాంటి ఎంతోమంది ప్రముఖులు వచ్చిన వాళ్ళందరికీ కూడా చంద్రబాబు నాయుడు ఫోన్ ద్వారానే ఆహ్వానించడం జరిగింది. వారందరిలో కేవలం జగన్ మాత్రమే ఫోన్కు అందుబాటులోకి రాకపోవడం గమనార్హం. చంద్రబాబుతో మాట్లాడడం ఇష్టం లేక ఆయన ఫోన్ను నిరాకరించినట్లుగా తెలుస్తున్నది. చంద్రబాబు ప్రమాణ స్వీకారంకు హాజరయ్యేందుకు జగన్కు ఇష్టం లేకపోవచ్చు. ఫోన్ చేసేటప్పుడు మర్యాదగా మాట్లాడి శుభాకాంక్షలు చెబితే సరిపోయేది, కనీసం సోషల్ మీడియా ద్వారా కూడా శుభాకాంక్షలు తెలపలేదు అని కొంతమంది అంటూ ఉన్నారు. కానీ అదే రోజు సాయంత్రం భువనేశ్వర్లో జరిగిన ఒడిశా ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి 5 సార్లు ముఖ్యమంత్రిగా వరుసగా పనిచేసిన బీజేడీ అధినేత నవీన్ పట్నాయక్ స్వయంగా హాజరయ్యారు అనేది ఇక్కడ హైలైట్గా మనం చెప్పుకోవాల్సిన విషయం. ప్రధాని ఇతర బీజేపీ నాయకులతో కలిసి వేదికను పంచుకొని నూతన ముఖ్యమంత్రికి అభినందనలు తెలియజేశారు. ఎక్కడన్నా కనిపిస్తుందా ఇలాంటి రాజకీయ ముఖ చిత్రం? కేవలం ఒడిశాలోనే. ప్రమాణ స్వీకారోత్సవం పూర్తయిన తర్వాత ప్రధాని మోదీ నేరుగా నవీన్ పట్నాయక్ వద్దకు వెళ్ళి కరచాలనం చేసి కాసేపు ముచ్చటించారు. తర్వాత సీఎం సహా మంత్రులందరూ కూడా నవీన్ పట్నాయక్తో కరచాలనం చేశారు. అయితే ఈ సంప్రదాయం ఆంధ్రప్రదేశ్లో కనిపించకపోవటం గమనార్హం. అంత కంపేర్ చేయక్కర్లేదు, కానీ రెండు రాష్ట్రాల్లో ఉండే రాజకీయాలు పూర్తిగా విరుద్ధం. ఇక్కడికి వచ్చేసరికి అంతా అగ్రెసివ్ పాలిటిక్స్, కక్ష సాధింపు ధోరణులు ఎక్కువగా ఉంటాయి. ఒడిశాలో అలాంటివేమీ ఉండవు. అందుకని కంపేర్ చేయక్కర్లేదు, కానీ అన్ని చోట్ల ఇలా ఉంటే బాగుంటుంది కదా అనేదే మా ఆలోచన. మీరేమంటారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.